నేను అడుగుతారా? కాదు.
వాయిస్
ఉందా?
చూసుకోవాలట.
Sir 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 వైట్ పెయింట్, వైట్ పెయింట్ మీద వచ్చాను.
మేడం.
మొన్నే సాటర్డే అంటే వెంకటేశ్వర స్వామి ఫేవరెట్ డే రోజు మా love me if you dare cinema release అయ్యి మంచిగా ఒక గుడ్ సక్సెస్తో థియేటర్లకు జనాలు రావట్లేదు అన్న టైంలో జనాలు వచ్చి మా మూవీని మంచి బ్లెస్సింగ్ ఇచ్చారు. Thank you, thank you so much. శ్రీవారి దర్శనం బాగా అయింది. ఆ, ఇంతకంటే మంచి మాకు బ్లెస్సింగ్ దొరకదు. అందుకే ప్రతి సినిమాకి మాకు రిలీజ్ అయిన వెంటనే ఒక వన్ టూ డేస్లో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి వస్తాం. చాలా రిఫ్రెషింగ్ ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అండ్ thank you Venkateswara స్వామి మమ్మల్ని దీవించారని కోరుకుంటూ ఆ, సినిమాకి వెళ్ళండి, love me if you dare చూస్తూ ఉండండి నెక్స్ట్ సినిమాలు వచ్చేదాకా. I hope అందరికీ నచ్చుద్దని. Thank you, thank you media వాళ్ళందరికీ. ఒక పాజిటివ్ మెసేజ్. నెక్స్ట్ సెల్ఫిష్ ఉంది, దాని తర్వాత సితారా ప్రొడక్షన్స్లో ఒక సినిమా ఉంది, అది త్వరలో అనౌన్స్ చేస్తాం. Thank you.
మా love me movie మొన్న రిలీజ్ అయింది. చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. వెరీ డిఫరెంట్ కంటెంట్ మూవీ అనేసి. మాది మేమందరం వెంకటేశ్వర స్వామి భక్తులం, మా ఫ్యామిలీ అంతా. సో ఏ మూవీ రిలీజ్ తర్వాత అయినా స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాం. ఆయన ఆశీస్సులు ఎప్పుడు మా మీద, మా బ్యానర్ మీద, ఇప్పుడు హీరోగా పరిచయం చేసిన మా బ్రదర్ ఆశీష్ మీద ఉంటుందని కోరుతున్నాను.
గేమ్ చేంజర్ ఎలా ఉంది?
Game Changer is a very different story. Hopefully we're coming by October.